అందరికీ నమస్కారం. మిథున రాశి వారిపై నరదృష్టి ప్రభావం ఎందుకు ఎక్కువగా ఉంటుంది, దానివల్ల వీరి జీవితంలో ఎలాంటి పరిణామాలు ఏర్పడతాయి, దాని నుండి తప్పించుకోవడం ఎలా అనే విషయాల గురించి తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ఒక అద్భుతమైన సముద్రం. ఇందులోని పన్నెండు రాశులు మరియు నవగ్రహాలు మన జీవితంలోని ప్రతి కోణాన్ని ప్రభావితం చేస్తాయని విశ్వసిస్తారు. ప్రతి రాశికి ప్రత్యేకమైన స్వభావం, కొన్ని అద్భుతమైన గుణగణాలు ఉంటాయి. మన ప్రాచీన సంస్కృతిలో నరదృష్టి లేదా దిష్టి దోషం అనే భావనకు కూడా ప్రాధాన్యత ఉంది. ఎదుటివారి విజయాన్ని, ఆనందాన్ని, తెలివితేటలను లేదా వాక్చాతుర్యాన్ని చూసి ఓర్వలేని వారి కళ్ళల్లోంచి పుట్టే అసూయ ఒక ప్రతికూల శక్తిగా మారి ఎదుటి వారిపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. ఈ నెగటివ్ ఎనర్జీ ప్రతి ఒక్కరిని ఒకే విధంగా ప్రభావితం చెయ్యదు. కొంతమంది రాసుల వారిపై ఇది తేలిగ్గా, బలంగా పనిచేస్తుంది. అలాంటి రాసుల్లో తమ మాటలతో, తెలివితో ప్రపంచాన్ని ఆకట్టుకునే మిథున రాశి ప్రథమ స్థానంలో ఉంటుంది. చాలా మంది మిథున రాశి వారు తమ జీవితంలో తరచుగా ఒకే రకమైన సమస్యను ఎదుర్కొంటారు. వారంటారు, నేను అందరితో సరదాగా మాట్లాడతాను, అందరితో కలిసిపోవాలని చూస్తాను, నాకున్న జ్ఞానాన్ని పంచుకోవాలని అనుకుంటాను. అయినా నా మాటలకు ఎందుకు విలువ ఉండదు? ఎందుకు వాటిని తప్పుగా అర్థం చేసుకుంటారు? నా తెలివితేటలే నాకు శత్రువులవుతున్నాయా అని ఆలోచిస్తూ తమపై అనవసరమైన అసూయ, దృష్టి ఎందుకు పడుతుందో మదన పడుతూ ఉంటారు. దీని వెనుక కేవలం జ్యోతిష్యపరమైన కారణాలు మాత్రమే కాకుండా మిథున రాశి వారి చురుకైన సంభాషణాత్మక స్వభావం, బహుముఖ ప్రజ్ఞాశాలి తత్వం, సమాజంలో తామే కేంద్ర బిందువుగా నిలవాలనే కోరిక, ఇవన్నీ కూడా ప్రధాన కారణాలుగా ఉంటాయి. ఇప్పుడు ఈ విషయాలన్నింటినీ వివరంగా తెలుసుకుందాం. మిథున రాశి వారిని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందు వారి ఆలోచన వేగం, సంభాషణ నైపుణ్యం, నిరంతర జిజ్ఞాసను గమనించాలి. రాశి చక్రంలో వీరు అత్యంత తెలివైన, చురుకైన, బహుముఖ ప్రజ్ఞావంతులు అని పేరు పొందారు. వీరి రాశి అధిపతి బుధుడు, గ్రహాల దూత, రాజకుమారుడు. అందుకే మిథున రాశి వారి జీవితం మొత్తం మాటలు, ఆలోచనలు, ప్రయాణాలు, కొత్త పరిచయాలు, సమాచార సేకరణ ఇవన్నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. వాయుతత్వంకి చెందిన వీరు గాలిలా స్వేచ్ఛగా, వేగంగా ఎప్పుడూ కదులుతూ ఉంటారు. ఏకకాలంలో పది పనులు చేయగల సత్తా వీరికుంది. సమస్యలు వచ్చినా మాటలతో, చతురతతో పరిష్కరించే శక్తి వీరి ప్రత్యేకత. వారి చురుకుదనం, హాస్య చతురత విషయాలను విస్తృతంగా గ్రహించే స్వభావం ఇతరులను సులభంగా ఆకట్టుకుంటాయి. కానీ ఇదే వరం కొన్నిసార్లు వీరి పాలిట శాపంగా మారుతుంది. ఉదాహరణకు, ఒక మిథున రాశి వ్యక్తి కార్యాలయంలో, సమావేశంలోనో, స్నేహితుల మధ్య చర్చలోనో తన అద్భుతమైన ఆలోచనలు, వాక్చాతుర్యంతో అందరి దృష్టిని ఆకర్షిస్తాడు. అతని సమయస్ఫూర్తి, సమస్యను విశ్లేషించే తీరు చూసి పై అధికారులు మెచ్చుకుంటారు. కానీ ఇది చూసిన తోటి వారిలో, ముఖ్యంగా అంతగా రాణించలేని వారిలో తెలియని అసూయ, ఈర్ష్య పుడతాయి. వీడికి మాటలు ఎంతో తేలిగ్గా వస్తాయి. ప్రతిదానికి వీడే సమాధానం చెప్తాడు. మేము గంటల తరబడి ఆలోచించిన ఐడియాలు వీడికి క్షణాల్లో ఎలా వస్తాయి అని లోపల మండిపోతారు. ఈ అసూయ, ఈర్ష్య ఆలోచనల రూపంలో బయటకు వచ్చే నిట్టూర్పు కలిసి ఒక తీవ్రమైన నరదృష్టిగా మారి మిథున రాశి వారి మానసిక స్థితిపై, సంబంధాలపై, వృత్తి జీవితంపై ప్రభావాన్ని చూపుతుంది. వారు మాట్లాడే మాటలే వారికి దిష్టి తగలడానికి ప్రధాన కారణం అవుతాయి. మిథున రాశి చిహ్నం కవలలు. ఇది వారిలోని ద్వంద్వ స్వభావాన్ని సూచిస్తుంది. వారు ఒకేసారి రెండు రకాలుగా ఆలోచించగలరు, ఒకేసారి రెండు పనులు చేయగలరు. కానీ ఈ ద్వంద్వ స్వభావం కొన్నిసార్లు సమాజంలో అపార్థాలకు దారితీస్తుంది. వారి అపారమైన జ్ఞానం, ప్రతి విషయం మీద మాట్లాడాలనే తపనను ఇతరులు వాగుడుకాయ, ప్రతి విషయంలో తలదూరుస్తాడు అని భావిస్తారు. ఇంకా వారి మనసు వాయుతత్వంలా ఎప్పుడూ మారుతూ ఉండడం వల్ల ఒక విషయంపై ఎక్కువసేపు దృష్టి పెట్టలేరు. దీనివల్ల వారిని స్థిరతం లేనివారు, విశ్వసనీయత లేనివారు అని అపవాదు చేస్తారు. మిథున రాశి వారిని చాలా మంది స్థిరతం లేనివారుగా, నమ్మకైన వారు కాకపోవచ్చు అని తప్పుగా అర్థం చేసుకుంటారు. వారి ద్వంద్వ స్వభావం వల్ల ఒక సమయంలో ఒకలాగా, మరొక సమయంలో మరోలాగా మాట్లాడతారని అనిపిస్తుంది. ఇది ఏది నిజం, ఏది అవాస్తవం అని అనుమానానికి దారితీస్తుంది. ఈ అపార్థాలు కలిసి వారి చుట్టూ ప్రతికూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇది దిష్టి దోషంలాగా పనిచేస్తుంది. మిథున రాశి అధిపతి బుధుడు. ఇది నాడీ వ్యవస్థ, మెదడు, మాటలకు ప్రభావం చూపుతుంది. అందుకే వీరు మానసికంగా చాలా సున్నితులు. ఎదుటివారి విమర్శలు, అసూయపూరిత మాటలు వీరి నాడీ వ్యవస్థలో యాంటనాలా చేరి పదే పదే ఆలోచనలకు దారితీస్తాయి. ఇది వారి మానసిక శక్తిని హరించిస్తుంది. వాయుతత్వం వల్ల మిథున రాశి వారి ఆరా బలహీనంగా ఉంటుంది. వారి చుట్టూ ఉన్న చెడు శక్తులను సులభంగా గ్రహిస్తారు. చిన్న దిష్టి కూడా వారిని మానసికంగా, శారీరకంగా ప్రభావితం చేస్తుంది. దిష్టి ప్రభావం ఎక్కువగా వారి బలమైన రంగాలపై పడుతుంది.
ఆలోచన, మాట, సృజనాత్మకత, సంబంధాలు. ప్రధాన లక్షణాలు: విపరీతమైన ఆందోళన, మానసిక గందరగోళం, ఏకాగ్రత లోపించటం, సృజనాత్మకత తగ్గడం, మాట తడబడటం, చెప్పదలుచుకున్నది చెప్పలేకపోవడం, స్నేహితులు బంధువులతో అపార్థాలు, వాదనలు పెరగడం. శారీరక ప్రభావాలు: నాడీ వ్యవస్థ బలహీనత, నిద్రలేమి, పానిక్ అటాక్స్, చర్మ వ్యాధులు, అలర్జీలు, దద్దుర్లు, శ్వాస సంబంధిత సమస్యలు, ఆస్తమా, బ్రాంకైటిస్, భుజాలు, మెడ, చేతుల నొప్పులు. కమ్యూనికేషన్ సమస్యల వల్ల మంచి అవకాశాలు చేజారిపోవడం, ఇంటర్వ్యూలలో విఫలమవడం, మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు వంటి ఎలక్ట్రానిక్ వస్తువులు తరచుగా పాడవడం, ముఖ్యమైన ఫైల్స్ డిలీట్ అవ్వడం, సామాజికంగా ఒంటరితనాన్ని అనుభవించడం వంటి సమస్యలు మిథున రాశి వారికి తరచుగా ఎదురవుతాయి. ఈ నరదృష్టి ప్రభావాన్ని తగ్గించడానికి కొన్ని సులభమైన, శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. బుధునికి ఆరాధన. ప్రతి బుధవారం శ్రీ మహావిష్ణువు ప్రతిష్ఠిత స్థానాలలో శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం ద్వారా బుధగ్రహం శాంతించి రక్షణను అందిస్తుంది. గణపతిని పూజించటం. విఘ్నహర్త గణపతిని గరికతో పూజించటం ద్వారా అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. బుధమంత్ర జపం. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం బుధాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం ద్వారా మానసిక ప్రశాంతత, ఏకాగ్రత, వాక్పాటవం పెరుగుతుంది. ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ప్రాణాయామం, ధ్యానం, ప్రకృతి నడక. వాయుతత్వం రాశి అయిన మిథున రాశి వారికి ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం కనీసం పదిహేను నిమిషాలు స్వచ్ఛమైన గాలిలో, పచ్చని ప్రకృతిలో నడక, దీర్ఘశ్వాస తీసుకోవడం మంచిది. ఇది మనసులోని గందరగోళాన్ని, నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తుంది. రంగు ప్రభావం. పచ్చని వస్త్రాలు, దుస్తులు ధరించడం మిథున రాశి వారికి శుభం. ఇది బుద్ధిని చురుకుగా ఉంచి వాక్చాతుర్యం, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. దాన పుణ్యం. ప్రతి బుధవారం ఆకుపచ్చని వస్తువులు, పెసలు, ఆకుకూరలు లేదా ఆకుపచ్చని వస్త్రాలను పేదలకు లేదా బ్రాహ్మణులకు దానం చేయటం ద్వారా బుధగ్రహ దోషాలు, దిష్టి దోషాలు తొలగిపోతాయి. బయటకు వెళ్లే ముందు లేదా ముఖ్యమైన వ్యక్తులను కలిసే ముందు మీ చుట్టూ ఒక శక్తివంతమైన రక్షణ కవచం ఉందని భావించండి. ఇది బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీని మీ మీద చేరకుండా అడ్డుకుంటుంది. ఇంట్లో ప్రతిరోజు ధూపం లేదా కర్పూరం. ప్రతిరోజు సాయంత్రం ఇంట్లో కర్పూరం లేదా సాంబ్రాణి ధూపం వేయడం ద్వారా గృహంలోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మాటలు, ఆలోచనలు వాడకం. మీ మాటలను మరియు ఆలోచనలను ఐక్యమైన ఆయుధంగా కాకుండా వరంగా వాడండి. ముఖ్యంగా మీ ఆలోచనలు, ప్రణాళికలను ప్రతి ఒక్కరితో పంచుకోవద్దు. అనవసరమైన చర్చల్లో మీ శక్తిని వృధా చేయవద్దు. అప్పుడప్పుడు మౌనంగా ఉండటం కూడా నేర్చుకోండి. దైవారాధన మరియు మార్పులు. చిన్న చిన్న ఆధ్యాత్మిక చర్యలు ద్వారా నరదృష్టి ప్రభావం తగ్గుతుంది.
ఈ మార్గాలు మిథున రాశి వారిని ప్రశాంతమైన, విజయవంతమైన జీవితానికి దారి చూపుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆ దేవుడి ఆశీర్వాదంతో మీపై ఉన్న నరదృష్టి తొలగిపోవాలని కోరుకుంటూ శుభమస్తు.